మా పిల్లలకి నాకు ravvaladdu అంటే చాలా ఇష్టము. బట్ పంచదారతో చేయడం వల్ల నేను అంతగా ఎక్కువ చేయను అనమాట. దానికి ఆల్టర్నేట్గా బెల్లంతో అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంది, లోపల జ్యూసీగా మీకు చూస్తూనే అర్థమైపోతుంది. సో ఫస్ట్ అయితే దీనికోసం ప్యాన్లో నెయ్యి వేసుకుని దీంట్లో మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలాగ ఫ్రై చేసుకుని పక్కకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకుని దీన్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే నేను దీనికి దాదాపు వన్ బై త్రీ కప్పు వెండు కొబ్బరి వేసుకున్నాను. అది అసలు ఆప్షనల్ అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఇవన్నీ కూడా ఇలా వేసుకుని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్క తీసేసుకోండి. ఇప్పుడు త్రీ ఫోర్త్ కప్పు బెల్లంని ఇలా కరిగించుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ వేసుకుని కరిగించుకోండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడరు, ఈ బెల్లం సిరప్, కొంచెం పాలు అన్నీ వేసి కలిపేసి మూత పెట్టేసి అలా వదిలేయండి ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ కాదు, ఒక టూ మినిట్స్ వదిలేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. సో ఉండలు చుట్టుకోవడం ఈజీగా చుట్టేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీ. మీకు నచ్చితే లైక్ చేయండి. Do follow for more videos. Bye bye.